వాళ్ళ పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి కానీ మన పిల్లలు అదే ఇంగ్లీష్ మీడియంలో చదవడానికి మీ జగన్ అడుగులు ముందుకు వేస్తే మాత్రం తెలుగు భాష అంతరించిపోతుంది అని చెప్పి ఏకంగా యాగీ చేస్తూ మన మీద యుద్ధాన్నే ప్రకటిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్న ప్రతి మాట కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా తల్లిదండ్రులు పిల్లలు అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా పెత్తందారులైనా పెత్తందారులైనా వారికో ధర్మమట పేదలైనా మీకో ధర్మమట వారి పిల్లలకు ఓ బడంట మన పిల్లలకు ఇంకో బడట వారి చదువులు వేరట మన చదువులు వేరట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారులుగా వారు పెద్దందారులుగా వారు ఉండాలట పనివారిగా మనం ఉండాలట పరిశ్రమలు వారివట కార్మికులుగా మాత్రమే మనమట సామ్రాజ్యాలన్నీ వారివట సామాన్యులుగా మాత్రమే మనం మిగిలిపోవాలట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారి మనస్తత్వాలు చూడమని అడుగుతా ఉన్నా వారి పిల్లల్లో ఏమో వారి పిల్లల చేతుల్లో ఏమో ట్యాబులు ఉండొచ్చు స్మార్ట్ ఫోన్లు ఉండొచ్చు కానీ మీ పిల్లల చేతుల్లో మాత్రం మన పిల్లల చేతుల్లో మాత్రం మీ జగన్ పిల్లలకు ట్యాబులు ఇస్తే మాత్రం ఆ పిల్లలు ఆ ట్యాబుల్లో ఏమేమో చూస్తూ చెడిపోతున్నారు అని చెప్పి యాగి చేస్తారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఏదైతే నేను చెప్తా ఉన్నాను ఇవన్నీ కూడా ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మన పిల్లలు పేదలుగానే ఉండిపోవాలి అని కోరుకునే పెత్తందారి మనస్తత్వానికి ఇవన్నీ కూడా నిదర్శనాలుగా మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి గవర్నమెంట్ బడిలో చదివిస్తూ ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబం ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు విద్యారంగంలో కూడా వారికి మనకు మధ్య జరుగుతూ ఉన్నది ఒక యుద్ధం విద్యారంగంలో కూడా జరుగుతూ ఉన్నది ఒక క్లాస్ వార్ జరుగుతూ ఉంది పెద్దందారులకు పేదలకు మధ్య ఒక యుద్ధం డబ్బులున్న ఉన్న వాళ్లకు ఒక చదువులు డబ్బులు లేని వాళ్లకు మరో చదువులుగా జరుగుతూ ఉన్న యుద్ధం ఈ క్లాస్ వార్ ఈ క్లాస్ వార్లో బాబు మనుషులు ఈ దుర్మార్గపు భావజాలం మీద మీ కష్టాలు మీ భావాలు తెలిసిన మీ అన్నగా మీ తరపున తిరుగుబాటు మీ అన్నగా మీ తరపున ఒక విప్లవంగా ఒక తిరుగుబాటుగా విద్యారంగంలో అనేక సంస్కరణలు అనేక మార్పులు తీసుకొచ్చారు ఈరోజు ఈ సంస్కరణలు ఈ క్వాలిటీ ఎడ్యుకేషను ఒకవేళ లేకపోతే ఈ విప్లవమే ఒకవేళ అడుగులు ముందుకు పడకపోతే కూలీల పిల్లలు ఎప్పుడూ కూలీలుగానే మిగిలిపోతారు పనివారి పిల్లలు ఎప్పుడూ కూడా పనివారిగానే మిగిలిపోతారు పేద సామాజిక వర్గాల పిల్లలు ఎప్పుడూ కూడా అదే పేదరికంలోనే మిగిలిపోయే ప్రమాదమునే పరిస్థితులు అందుకే ఈ విప్లవం రావాలి అందుకే ఈ తిరుగుబాటు కూడా జరగాలి అందుకే ఈ సంస్కరణలన్నీ కూడా అడుగులు వేగంగా ముందుకు పడుతూ పోవాలి